చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇవన్నీ మసాలా దినుసులు. తిరువాతకు గరం మసాలా, ఆయిల్ వేసాను, వేడెక్కుతుంది. ఇప్పుడు వేడెక్కింది కదా ఆయిల్, మసాలా దినుసులు, ఆనియన్స్, నెయ్యి కూడా వేసానండి. ఆనియన్స్ బాగా రెడ్గా వచ్చేట్టుగా వేపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి. నేను పండు పండుటి వేసినాను, బాగా కారంగా ఉంటాయని. చూడండి, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, మసాలా దినుసులు అన్నీ బాగా రెడ్గా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి బాగా వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా వేగాలి.
ఇలా బాగా వేగినాయి కదా, ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేయాలి. ఆకుకూర కాబట్టి ఎంతైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా వేగినాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, ఉప్పు. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా, గరం మసాలా. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసి బాగా వేగనివ్వాలి. ఇవి మసాలాలన్నీ బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. కడిగి నీళ్ళన్నీ పోయిన తర్వాత వేసుకోవాలి. ఈ మసాలాలో ఈ చికెన్ అంతా బాగా కలబెట్టుకోవాలి. చూడండి, చికెన్ అంతా బాగా కలబెట్టినాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి ఈ చికెన్ ఉడికేదానికి. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, మూతేసి పెట్టాలి ఉడికేదానికి. ఇలా కొర్ర బియ్యం ఉన్నాయి కదా, కొర్ర బియ్యాన్ని కడుక్కోవాలి. ఇలా కొర్ర బియ్యం కడిగి బాగా నానబెట్టుకున్నాను. నానాలి, ఒక ఇరవై నిమిషాలు నానాలి. చూడండి, చికెను మసాలా బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడకనివ్వాలి. బిర్యానీ కోసం బాగా ఉడకాలి.
ఇలా బాగా ఉడకాలి. చికెన్ బాగా గ్రేవీగా బాగా ఉడకాలి. మూత తెచ్చి పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కారం ఉంటుందో ఉండదో, పచ్చిమిరపకాయలు ఎంత వేసింది, కొంచెం కారం వేసుకుందాం. చూడండి, ముక్కకు బాగా మసాలా పట్టింది, బాగా ఉడుకుతున్నాయి కదండి మసాలాలో ముక్కలు. అర్ధ కేజీ కొర్రలు అయితే కేజీ చికెన్ వేసానండి. ఇప్పుడు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు బిర్యానీకి వాటర్ వేసుకోవాలి. అన్నం ఉడకాలి కదా, కొర్రలు ఉడికేదానికి ఎసురు పోసుకుంటున్నాను. ఇలా ఎసురు పోసుకున్నాను చూడండి, ఇవి బాగా ఉడకాలి. ఇలా అన్నీ ఉడికినాయి కదా, మసాలా దినుసులు, చికెను అన్నీ, ఉప్పు అన్నీ వేసినా కదా. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందా లేదా అనే దానికి కొంచెం తీసుకొని టేస్ట్ చేసుకోవాలి. సరిపోయింది, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు కొర్ర బియ్యం వేసుకోవాలి. ఇలా కొర్ర బియ్యం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొర్రన్నం కొర్ర బియ్యం కలిపినాం కదా, ఇంకా ఈ ఎసురులో బాగా ఉడికించుకోవాలి అన్నం బిర్యానీ. చూడండి, కొర్రన్నం బాగా ఉడుకుతుంది.
ఇంకా సన్న మంటతో ఉడికించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, కొర్రన్నము చాలా బాగా అయింది. కొంచెం టేస్ట్ చేసి చూద్దాము. Super friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.